నాని పరామర్శలో యమ్.యల్.సి కంచర్ల బీద. తిరుపతి నగరంలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం స్ట్రాంగ్ రూమ్ వద్దకు వెళ్తూ వైకాపా రౌడీ మూకల దాడిలో తీవ్రంగా గాయపడ్డారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిని పరామర్శించి అనంతరం వారి ఆరోగ్య పరిస్థితిని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్, యమ్.యల్.సి కంచర్ల శ్రీకాంత్లు సమీక్షించారు. చంద్రగిరి ఎన్నికల అధికారి నిశాంత్ రెడ్డిని తప్పించని పక్షంలో ఎన్నికల కౌంటింగ్ న్యాయబద్ధంగా జరుగుతుందన్న నమ్మకం లేదని ఈ సందర్భంగా పేర్కొన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో జిల్లా ఎస్పీ పాటిల్, చంద్రగిరి డీఎస్పీ శరత్ పూర్తిగా వైఫల్యం చెందారన్నారు. వీరిపై ఎన్నికల కమిషన్ వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కోరారు. పులివర్తి నాని గెలుపు తథ్యమని, తమకు ఓటమి ఖాయమనే అభద్రతా భావంతో వైకాపా నేతలు దాడులు, దౌర్జన్యాలకు తెగబడుతున్నారని ఆరోపించారు. నాని కుటుంబంతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పి పార్టీ అండగా నిలుస్తుందని శ్రీకాంత్, రవిచంద్రలు తెలిపారు.